ఏకాదశి. ఆ ఏ శ్రీమన్నారాయణకి హరికి ఎంతో విశిష్టమైనటువంటిది. అందులో ఆ హరి హర శివకేశవులకు సమానమైనటువంటి కార్తీక మాసంలో జ్యోతి ప్రజ్వలన చేయడము, హనుమాన్ చాలీస స్మరింపజేయడము, మనతో అందరినీ అనిపించడము, అందరిలో మనం కలిసి ఉండడము ఎంతో భక్తిని సంతరించుకున్నటువంటిది. తనకు తానుగా చేసడం కలవదు, కానీ అందరితో చేయడం నూటికి కోటికి ఒక ఒక సమయమే దొరుకుతుంది. మనం ఎన్నో ఈ జోగిపేటలో పుట్టి ఎన్నోసార్లు జన్మించి ఉండొచ్చు, ఎన్నోసార్లు ఉండొచ్చు, కానీ ఇంత భక్తుల హృదయంతో కూర్చొని అందరు కలిసి ఆ శబ్దాన్ని స్మరించడం అసాధ్యం. ఇదంటే ఇప్పుడు సుసాధ్యమైంది. సాధ్యాత్ సాధ్యతే సాధ, అసాధ్యాత్ సాధ్యతే, అలభ్యాత్ లభ్యతే. లభ్యం ఏదన్నా కావలిస్తే మనకి ఎట్లా లభ్యమవుతుందంటే సద్గురుమూర్తి అనుగ్రహం వలనన్నా లభ్యమవుతుంది, పుణ్యగ్రంథ పఠన వలనన్నా లభ్యమవుతుంది, పర్వదినముల పవిత్రమైనటువంటి పూజల వలనన్నా లభ్యమవుతుంది. అందరూ ఏకతాటిపైకి వచ్చి ఆ స్మరణం స్మరింపజేసుకోవడానికి, దైవాన్ని నామస్మరణ చేయడానికి, చింతించడానికి, చింతల నుండి విముక్తి పొందడానికి దైవనామస్మరణం ఏకైక అణుబాంబు. అందరి దగ్గర బాంబులు ఉంటాయి కదా, దేశాన్ని ఇప్పటికే చిన్న భిన్నం చేయడానికి వస్తున్నాయి కదా బయట దేశంకి వెళ్ళి, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి. ఇప్పుడు అక్కడ ఇక్కడ లేడు, మన దేశంలోనే జొరిపోయారు. రెడ్ లైట్లు ఉన్నామని ఇంతకుముందే మీకు చెప్పాను, ఇక్కడ మనం చూసుకుంటలేము. ఆ రెడ్ లైట్ వేస్తే ఎవడైనా ఆగవలసిందే, నేనైనా మీరైనా ఇంకెవరైనా. ఇప్పుడు డేంజర్ జోన్ లో ఉన్నాం. ఆ డేంజర్కి వెళ్ళి బతికి బట్ట కట్టాలంటే భగవన్నామ స్మరణం అనేటటువంటిది ఒకటి ఛార్జింగ్. భగవన్నామ స్మరణం రామనామ స్మరణం కావచ్చు, శ్రీహరినామ స్మరణం కావచ్చు, శివనామ స్మరణం కావచ్చు, ఒక ఛార్జింగ్. దేశం, ధర్మం, జ్ఞానం. దేశం అనేటటువంటిది సిమ్ కావచ్చు, ధర్మం అనేటటువంటి బ్యాలెన్స్ కావచ్చు. దేశం పట్ల ధర్మం పట్ల అవగాహన కలిగి సిమ్ముకు బ్యాలెన్స్ ఎట్లయితే ఉపయోగపడి సిగ్నల్ వస్తుందో, మన ధర్మము, మన దేశము, మన సంస్కృతి, మన లక్ష్యం దాన్ని స్వీకరించినట్టయితే ఆ లక్ష్మి మన దగ్గర వస్తుంటది, లక్షణం మనకు కలుగుతుంటది. ఆ లక్షణమే మనకు లక్ష్య సాధనలు చేయిస్తుంది. ఆ లక్ష్మి లక్షణాన్ని కలిగిస్తుంది. ఆ లక్ష్మిని వచ్చినటువంటి రోజు, లక్ష్మీ నివాసమైనటువంటి పర్వదినం రోజు ఆ నిత్యము నిరంతరము ఆ లక్ష్మీదేవి శ్రీహరి పాదాల చెంత సేవ చేస్తూ ఉంటాది.
ఇట్లా రంగనాయక స్వామి నిద్రిస్తుంటాడు కదా యోగ నిద్రలో, లక్ష్మీదేవి పాదాల సేవంత చేస్తుంటది. ఎక్కడ చేస్తుంటదంటే నిత్యం యోగ నిద్రలో ఉన్న శ్రీహరి కరుణాహృదయుడైనటువంటి భగవంతుని పాదాలలో లక్ష్మీదేవి నివాసమే ఉంది. అటువంటి దేశ ధర్మ భూమిలో కన్నటువంటి భారతావనిలో లక్ష్మీదేవి ఇక్కడే పుట్టింది. శ్రీమన్నారాయణ జన్మ ఇక్కడే తీసుకుండు. రామ దశావతారాలన్నీ కూడా ఇక్కడే భారతదేశంలో తీసుకున్నాయి. అంటే భగవంతుడు ఎన్ని అవతారం తీసుకోవాలనుకున్నా భక్తులకు పుట్టినిల్లు, ధర్మానికి పుట్టినిల్లు, జ్ఞానంకు పుట్టినిల్లు భారతదేశం. ఆ భారతదేశంలో మనం పుట్టినామంటే ఎంత గొప్ప వాళ్ళని తెలుసుకోవాలి. అలంతా మనం ఆ భారతదేశం ఉన్నామంటే ఎంత గొప్ప వాళ్ళం ఒక్కసారి నిగ్రహించుకోండి. ఆ నిగ్రహణ కలిగితే నిజముగా ఎక్కడ చూడనవసరం లేదు, ఇక్కడే ఆ దేవుడు ఎక్కడ చూసినా అక్కడ అంతటా నిండి ఉన్నటువంటి పరిపూర్ణమైనటువంటి ఒక చెంబు. ఈ నిండి చెంబులో నీళ్లు ఏ విధంగా అయితే ఉంటాయో అలకకుంటా తొలకకుంటా పరిపూర్ణమైనటువంటి మన సంస్కృతి, మన భక్తి కలిగినటువంటి వారి హృదయములో నిండు చెంబులాగా ఉంటది. ఆప సమయమున హరి వచ్చి ఆదుకునేను. మనకి ఎప్పుడైతే ఆపతి తలబడుతుంది కదా, ఆపది నుంచి విముక్తి పొందడానికి శ్రీహరి కరుణాహృదయుడై అందరి హృదయంలో ఉన్నారు. మీరు అవునన్నా కాదన్నా మీ దగ్గర హరి ఉన్నాడు. ఆ హరి ఆత్మరక్షకుడై ఉన్నాడు. ఉదయం ఉదయించగానే భానుని రకంలో సూర్యోదయం రూపంలో ఉన్నాడు. సంధ్యాకాలంలో అస్తమించే కాషాయ వర్ణంలో సూర్యుడు అస్తమించే కాషాయ వర్ణంలో జ్యోతి స్వరూపుడై వెలుగుతున్నాడు ప్రతి గృహంలో. అది లైట్ కావచ్చు, దీపం చమురు వెలుగు కావచ్చు, కానీ జ్యోతి స్వరూపమే వెలుగుతున్నాడు ఆ హరి. దీనికి అంతరార్థము భక్త ప్రహ్లాదుడు. భక్త ప్రహ్లాదుడు హరి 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 అని స్మరించి వైకుంఠంలో ఉన్న ఆత్మను కబలించి ఒక స్తంభాన్ని వలగజేరినటువంటి ఘన చరిత్ర భారతదేశం. ఒక స్తంభాన్ని బలగొట్టిండు హరి హరి అని పిలిచి. అటువంటి ఘన ధ్యాన యోగులు కన్నటువంటి పుట్టినిల్లు, ఋషులకు, మునులకు, యోగులకు, ధ్యానులకు తపస్వి చేసినటువంటి పుట్టినిల్లే ఈ భారత భూమి. అందులో మనం నడిచిన, నిలబడిన, వారి యొక్క అనుగ్రహం వినిన, ఆచరించిన మనం ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళం. ఆ పుణ్యం మనకు రావాలంటే ఏం చేయాలి? ఎక్కడెక్కడనో మంది ఇళ్ళ మళ్ళీ మాటలు విని ధర్మాన్ని భ్రష్టు పట్టించేటటువంటి అవకాశవాదులకు ఇదొక వెలుగు, ఇదొక వెలుగు అనే అగ్ని ఖగోళం. అక్కడక్కడ ఉంటారు కదా సందుగొందుల, మన ముంగట ఒకటి, సాటకొకటి, నేటుకొకటి, గూటికొకటి, గుళ్ళొకటి అంటారు కదా. అటువంటి పాషాణ హృదయాల లోపల ఇంతకుముందు చెప్పింది క్వశ్చన్ ఎక్కడ అడగలే. మనకు కాసింపూర్లో అడిగిన ఒక భక్తుడు కలికి పురుషుడు ఎట్లుంటాడని ఇక్కడ చెప్పడం జరిగింది వాళ్ళు. అయితే అడిగితే అతనికి పదిహేను నిమిషాలు సమాధానం చెప్పిన మళ్ళా అల్లరి బల్లరి చేస్తే అల్లరి బంద్ చేయ, భగవంతుడు ఇందుగలడు అందులేడని కాదు, ఎందెందు చూసినా అందందు గలడు, నీ లోపల రాక్షస గుణం దొరికిపోతే ఎక్కడ చూసినా దేవుడు కనబడతాడు అని చెప్పి. అయితే భగవంతుడు అనేటటువంటి ఆడు ఎలా ఉండంటే మన నడక నడవడిలోను, అనుభవించే అనుభూతిలోను, వినేటటువంటి శ్రద్ధలోను భగవంతుడు మన దగ్గర నడుచుకుంటూ వస్తాడు. కానీ ధర్మాన్ని తెలిసి కూడా తెలియనట్టు నటించేటటువంటి వాళ్ళు ఉంటారు కదా, వారు ఏమైతారు? కార్తీక పురాణంలో చెప్పింది మిడతలు తేళ్లు అయిపోతారట. ఆ మిడతలు ఏమైతే అంటే దీపం వెలిగిస్తాం, దీపంలో సీతకుక్క చిలుకలు కనుక ఏమి ఆటాడుకుంటూ వస్తాయి వెలుగును మింగుదామని. కానీ వెలుగును మింగుదామని వచ్చి ఇప్పుడు వెలిగిస్తున్నప్పుడు ఒకటి సాయుధ్యం మొదలైంది. అంటే ఆ జీవానికి ముక్తి కలిగించేటటువంటి కార్తీక దీపం. కా ప్లస్ ఆర్తి అంటే నీ కష్టాల నుంచి హర్తి అంటే వినిపించుకోవాల్సినటువంటి బరువు బాధ్యత ఎవరి మీద ఉందంటే జ్యోతి స్వరూపుడైన శ్రీహరి మీద ఉంది. ఆ జ్యోతి రూపంలో ఉన్నటువంటి పరమాత్మను దర్శించి అక్కడ ఉన్నటువంటి క్రిమి కీటకాల వెలుగును మింగుదామనుకొని అవే ప్రాణాలు ఓడగొట్టుకుంటాయి, ఆవిడ విమోచనం అవుతుంది. అట్లానే ఆజ్ఞానందకారములో ఉన్నటువంటి నరమానవులకు జ్ఞానోదయం అనేటటువంటి తేజస్సు వెలిగింపజేసుకోవడానికి, అంధకారం నుంచి విముక్తి పొందడానికి దైవ చింతన అనేటటువంటి వెలుగు, గురువు అనేటటువంటి జ్ఞానం అవసరం. ఆ విధంగా గురువు చేసుకోవాలి, ఈ విధంగా దైవనామస్మరణ చేయాలి. అందులో ఆత్మానాత్మ వివేకమైనటువంటి జ్ఞాన సంపన్నులు యోగ దృష్టి కలిగి చిత్తశుద్ధి కలిగి సదా సర్వదా ఉంటారని కృష్ణ భగవానుడు భగవద్గీతలో మంచిగా బోధించాడు. ఆ భగవద్గీతను మనము ఒక శ్లోకమైన నిత్యము నిరంతరము మన హిందూ సంస్కృతిలో మన పిల్లలకు కానీ తెలియనటువంటి వారికి కానీ ఆ భగవద్గీత యొక్క లక్ష్యాన్ని వాళ్ళకు చేరే విధంగా సాధ్యమైనంత వరకు మన కమిటీ మెంబర్స్ అందరూ కూడా, ఇక్కడ ఏదైతే కమిటీ ఉంది కదా, ఈ ధర్మ కమిటీ అని ఉన్నది కదా, ధర్మం అంటే ఎక్కడుంది? ధర్మం అంటే నిన్ను నువ్వు తెలుసుకోవాలి, అందరినీ తెలుసుకోవాలి. నిన్ను నువ్వు తెలుసుకోవడం, అందరినీ తెలుసుకోవడం. ఇతరులకు బోధింపజేసినప్పుడే ఆ బాధల నుంచి మనం దూరం అవుతాం. ఆ బోధ లేకపోతే బాధలే వస్తాయి. అదే కాలజ్ఞానంలో ఒకటి చెప్పడం జరిగింది, బాధ గురువుల చింతన చేరితే భావము జడురా ఒరే ఒరే, బోధ గురువుల చెంతన చేరిత జ్ఞానము కుదురరా ఒరే ఒరే. ఏ బాధ గురువుల దగ్గర పోతాం మనం, ఏంటిది నూనె రుద్దుకోనికి పేర్లు చేపించుకోనికి పోతారు. అక్కడ ఏమైతుందంటే భావం చెడిపోతుంది. వాడు చెడిందాక నిన్ను చెప్పడు. ఒక గొర్రె పోయి ఇంకో గొర్రె పోయిందట. అక్కడ ఇక్కడ తక్కువ అయింది ఏమి, అక్కడ ఉన్నది ఏంది? ఇంతకుముందు చెప్పడం జరిగింది, నీ ధర్మం పట్ల, నీ దేశం పట్ల, నీ దైవం పట్ల, నీ మాతృమూర్తుల పట్ల, నీ తల్లిదండ్రుల పట్ల శ్రద్ధ వహిస్తే నీకు వేరే దేవుడు అవసరం లేదు. నీ తల్లిదండ్రుల మీద నీకు శ్రద్ధ లేని నాడు, దైవం మీద భక్తి లేని నాడు, మన గ్రంథం మీద మనకు విలువ తెలుసుకోలేని నాడు అన్ని మతాలు వస్తాయి, నిన్ను కొల్లగొడతాయి. మీసాలు లేనోడు దేశానికి వచ్చేను, మహిమకొండకు జెండ కట్టేనిమా, శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. అంటే ఎప్పుడు చెప్పిన నాలుగు వందల సంవత్సరాల పూర్వమే భవిష్యత్ భూత భవిష్యత్ వర్తమానాన్ని బోధించినటువంటి భూదేవి భారత భూమి. ఇటువంటి కాలజ్ఞానులు ఎప్పుడున్నారు? రాముడు పుట్టక ముందే రామాయణం రాసినటువంటి వాల్మీకి ఉన్నాడు. రామాయణాన్ని నేర్పి ఓర్పుతో అందరికి అందించినటువంటి వాడు వాల్మీకి అయితే కాలజ్ఞానంలో కష్టాల నుంచి విపత్తులు ఇట్లా జరుగుతాయని చెప్పింది వీరబ్రహ్మేంద్ర స్వామి. అటువంటి కాలజ్ఞానాన్ని యుగ యుగాలకు ఒకరు ఋషులు మనకు అవతరిస్తూనే వస్తున్నారు. అంతకుముందు ఎవరు ఋషులు ఎవరెవరు ఉన్నారు? వేదవ్యాసుడు వేదాలు అందించాడు. వాల్మీకి భవిష్యత్ పురాణం రామాయణం రచించాడు. ఇటువంటి కవులను, ధ్యానులను, యోగులను కన్నా ఈ పుణ్యభూమిలో మనం నివసించి కూడా వాళ్ళను గ్రహించుకోకపోవడము, మనం మనం నిగ్రహించుకోవడము, నిగ్రహించుకోకపోతే నీవెవరు తెలియదు, నీ జన్మ ఎవరు తెలియదు, ఎందుకు వచ్చినావో తెలియదు, ఏం చేస్తున్నావో తెలియదు. వస్తావట్టే పోటావట్టే. పుట్టుట గొప్పతనం కాదు, శునకాలు కూడా పిల్లలు కంటాయి, మనుషులు కూడా కంటారు. మానవత్వం కలిగి నడవాలి, అదే మానవత్వం మనిషి అంటారు. ఆకాశ వీధిలో రాకాశ మోకలై కాకబట్టి జనులు కలవరించారు. ఆకాశం అంటే ఏంటిది అనుకో, పైన నాది నాది అని నష్టపోతారు తప్ప పరమాత్మ నీవు అందరి వాడు, నీలోనే నేను కన కలను అని ప్రేమ హృదయంతో చేస్తున్న వాళ్ళు చాలా తక్కువైపోతారు. భక్తి కలిగినటువంటి వాళ్ళు ఒత్తులై నిలిచారు అని చెప్పడం జరిగింది. భక్తి ఎక్కడైతే ఉంటుందో, ఎక్కడైతే నామ సంకీర్తనం ఉంటుందో అక్కడ ఒత్తి జ్యోతి వెలిగినట్టుగా మన పరమాత్మ అనేటటువంటి నామాన్ని ఆత్మకు ప్రతిరూపము చమురైతే, జ్ఞానంకు ప్రతిరూపము వెలుగైతే, దేహానికి ప్రతిరూపము వత్తి. వత్తి కాలిపోయేది, ఇది తోలుబొమ్మ ఊసిపోయేది. కానీ ఉన్నన్ని రోజులు ఈ ఊసిపోక ముందు ఉన్న జ్ఞానం తెలుసుకొని పో, పోతే పో. కానీ పిల్లల కన్నా భావి తరాల కన్నా మంచి అందించి నువ్వు పో. కానీ ఇటువంటి పరమార్థకమైనటువంటి పుణ్యములో సంపాదించుకున్నటువంటి పుణ్యం ఇంత అంత అని కాదు కదా, ఎంతో లెక్కలేనంత పుణ్యం నీ ఎంబడి వస్తుంది. కానీ ఆ పుణ్యాన్ని నీకు జోక్కోనికి మూట కట్టుకోనికి తావులేదు, మోస్తలేవు అది.
ఎక్కడెక్కడో తిరుగుతున్నాం, ఏమేమో చేస్తున్నాం, ఏడేమైతుందో ఈడేమైతుందో, ఏడ ఏం కాదు. ఉన్న భగవంతుని కదిలించేటటువంటి యొక్క కబలిక శక్తి మన హృదయంలో. గురువు జ్ఞానవంతుడైతే, ఒక కుటుంబం జ్ఞానమైతే, ఆ కుటుంబంలో ఒక పిల్లలు జ్ఞానవంతులైతే ఆ కుటుంబం పరిసరం అంతా పవిత్రమైనటువంటి హృదయం ఉంటది, ఆత్మశాంతి కలుగుతుంది, ఏకాగ్రత కలుగుతుంది, ఓర్పు కలుగుతుంది, నేర్పు కలుగుతుంది. నిశ్చలతత్వం పరబ్రహ్మ స్వరూపం యోగ నిత్య జ్ఞానం. నిశ్చలమైనటువంటి పరబ్రహ్మం మనలో యోగం కుదిరిందనుకో, ఆ యోగమే పరమాత్మ స్వరూపమైన సాక్షాత్కరించిన నాడు ఆ జీవుడే దేవుడైతాడు. నమ్మినోనికి నమ్మకమే దేవుడై కూర్చుంటాడు, నమ్మనోనికి జీవమే దేవుడై కూర్చుంటాడు. ఈ రెండు నేర్చుకోవాలి, అది మన ధర్మం. కానీ మనకు మనం నిగ్రహించుకోకపోవడం వల్ల ఇప్పుడు ఎన్నో విపత్తు, ఒక్కరు నిగ్రహించుకోకపోవడం వల్ల ఒక ఊరే చెడిపోతుంది. ఆ ఒక్క నిగ్రహణ శక్తి కనుక వాళ్ళకి బోధ పెడితే అక్కడ ఊరు కాదు కదా, ఒక ఊరు పోయి ఒక మండలం బాగుపడుతుంది, మండలం పోయి ఒక జిల్లా బాగు, తాలూకా బాగుపడుతుంది, తాలూకా పోయి ఒక జిల్లా బాగుపడుతుంది. అట్లా ఊరుకు ఒక ఇంట్లో ఒక పిల్లోడికి.